త్వర త్వరగా ముందుకు వెళ్దామని మేము ఆశపడుతున్నాం. 2003వ సంవత్సరంలో ఈరోజు మనకి వాక్యాన్ని అందించినటువంటి రవిచంద్ర కుమార్ గారు, సో ఆయనతో కలిపి నేను ఒక 4 నెలలు Delhi లో ట్రైనింగ్ అయిపోయిన తర్వాత, బీడీహెచ్ అయిపోయిన తర్వాత ఆయనతో కలిపి ఒక 4 నెలలు ఆయనతో పాటు Delhi ప్రాంతంలో పరిచర్యలో ఉండడం జరిగింది. నార్త్ ఇండియాలో పరిచర్య మన సౌత్ ఇండియాలో లాగా అనుకూలంగా ఉండదు. చాలా కష్టంతో కూడినటువంటి పరిస్థితులు నార్త్ ఇండియాలో. ఆ నార్త్ ఇండియా ప్రాంతంలో డాక్టర్ రవిచంద్ర కుమార్ గారు విశాఖపట్నం ప్రాంతం నుంచి దేవుని యొక్క పిలుపునందుకొని శ్రమలైన అనుభవించడానికి, ప్రభు పరిచర్య చేయడానికి ఆయన నార్త్ ఇండియా ప్రాంతానికి దేవుడు ఒకరిని పంపడం జరిగింది. అనేకమైన శ్రమలు, ఇబ్బందులు, ఆటుపోట్లు ఎదుర్కొంటూ అక్కడ దేవుని పరిచర్య ఇప్పటికి కూడా అలాగే చేస్తూ ఉన్నారు. అక్కడ ఉన్నప్పుడు పాస్టర్ గారు అప్పటికి వివాహం కాలేదు,
Praise God.
బ్యాచులర్గా ఉండేవాళ్ళు. ఆయనతో మేము ఒక ముగ్గురుగా ఉండేవాళ్ళము. అందరం కలిసి Delhi ప్రాంతంలో తిరిగి ఇంటింటికి, అలాగే ఎక్కడ సువార్తకు పెడితే అక్కడికి వెళ్ళి పత్రికలు ఇస్తూ దేవుని యొక్క పరిచర్య చేస్తూ, ఆయన మాకు స్వయంగా మాకు వండి ఆయన మాకు పెట్టేవాళ్ళు, భోజనం మాకు వండి పెట్టేవాళ్ళు.
Praise God.
అయితే ఒక అద్భుతమైన సాక్ష్యం ఏంటంటే పాస్టర్ గారి జీవితంలో సేవకుడికి ఆర్థికమైన సపోర్టు చాలా ప్రాముఖ్యం. సేవ చేయాలంటే ఆర్థికంగా దేవుని సేవకులకి చాలా సపోర్ట్ కావాలి. సో ఆ రీతిగా దైవజనులు రవిచంద్ర కుమార్ గారు ఆయన ప్రార్థన చేస్తూ ఉంటే, ఏమని ప్రార్థన అంటే, నాకు ఒక మంచి భార్య కావాలి ప్రభు, పరిచర్యకి మంచి చక్కని గుణవతైనటువంటి భార్య కావాలి ఆయన ప్రార్థన చేస్తూ ఉంటే, ఆయన తమిళనాడు రాష్ట్రానికి చెందినటువంటి తన భార్యగా ఉండడానికి ఆయన ఒక ఆమెను వివాహం చేసుకున్నాడు. అయితే వివాహం చేసుకోవడానికి గల కారణం ఏంటంటే, పాస్టర్ గారి భార్య ఒక మంచి గవర్నమెంట్ ఎంప్లాయ్, ఆమె ఒక మంచి క్రైస్తవురాలు, దేవుళ్ళు పెరిగింది, తల్లిదండ్రులు దేవుళ్ళు పెంచారు. అయితే ఆమె ప్రార్థన చేసుకుంటూ ఉంటే దేవుడు ఆమెకి బయలుపరిచాడంట, దేవుడు చెప్పాడంట. ఏంటి అని అంటే, నేను కనుక దేవుని సేవకుని కనుక, దేవుని పరిచర్య కనుక నేను వివాహం చేసుకుంటే నేను ప్రతి నెల నా జీతం దేవుని సేవకు ఇచ్చేస్తాను అని ఆమె డిసైడ్ చేసుకొని ప్రార్థన చేస్తూ ఉంది. అలాగే ప్రార్థన చేస్తున్నటువంటి సందర్భంలో దేవుడు ఆమెకు రవిచంద్ర కుమార్ గారిని ఒక ఇరు మధ్య పెద్దల మధ్య కుదిర్చినటువంటి సంబంధంగా వచ్చినప్పుడు వారిరువురు కూడా వివాహం చేసుకోవడం జరిగింది. సో ఈరోజు కూడా మరి పాస్టర్ గారి యొక్క భార్య నెలంతా కష్టపడుతుంది, నెల జీతం తీసుకొచ్చి పాస్టర్ గారి చేతులు పెట్టి పరిచర్యకి వాడండి అని చెప్తూ ఉంటుంది. సో ఎందుకంటే ఈరోజు ఆయన విశాఖపట్నంలో పుట్టి పెరిగి ఢిల్లీలో సెటిల్ అయ్యారు. ఢిల్లీలో అలాగే నార్త్ ఇండియా మొత్తం మణిపూర్ కానీ, మేఘాలయ కానీ, మిజోరం కానీ, అస్సాం కానీ, అంటే ఇండియాలో ఆల్మోస్ట్ తిరగని రాష్ట్రం లేదు, చేయని పరిచర్య లేదు. దేవుడు అంత అద్భుతంగా మరి ఆయన అనేకమైనటువంటి ప్రాంతాల్లో, దేశాల్లో దేవుడు వాడుకుంటూ ఉన్నారు. దగ్గర దగ్గర ఆయనకి నాకు పరిచయము 22 సంవత్సరాల నుంచి ఆయన నాకు తెలుసు, నేను ఆయనకి తెలుసు, కలిసి పరిచర్య చేస్తూ ఉన్నా. సో ఆయన నార్త్ ఇండియాలో ఉండిపోయారు. దేవుడు నన్నేమో సౌత్ ఇండియాకి పంపించాడు. రెండు ఇండియాలే, north అయినా ఒకటే, South అయినా ఒకటే, రెండు రెండు ఇండియాలే.
Praise God. India.
సో కాబట్టి ఆయన నార్త్ ఇండియాలో ఉన్నప్పటికీ, నేను సౌత్ ఇండియాలో ఉన్నప్పటికీ దేవుని యొక్క సహవాసాన్ని బట్టి, దేవుని యొక్క కృపను బట్టి కలిసి దేవుని యొక్క పరిచర్య చేస్తూ ఉన్నా. ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు తప్పకుండా మమ్మల్ని ప్రేమించి మా దగ్గరికి వస్తూ ఉంటారు. మేము ఆ ప్రాంతానికి వెళ్ళినప్పుడు తప్పకుండా మమ్మల్ని ప్రేమతో ఆహ్వానించి చక్కగా చూసుకొని పరిచర్యలు మాకు చాలా సహకారంగా, చాలా సపోర్ట్గా ఉంటా ఉంటారు. అయితే ఒక 4 years back అనుకుంటా మన దగ్గరికి వచ్చారు ఆయన. నేను ఆయన దగ్గర కలిసి పరిచయం చేయడం గల కారణం ఏంటంటే, నేను చదివినటువంటి బైబిల్ స్కూల్లో నాకు సర్టిఫికేట్ ఇవ్వలేదు. మేము ఏం గొడవ చేయలేదు, మరి ఎందుకు ఇవ్వలేదు తెలియదు. కానీ నేను ఒక 3000 రూపాయలు కట్టాల్సినటువంటి పెండింగ్ అక్కడ ఉండిపోయింది. వాళ్ళు ఏమన్నారంటే కట్టి నీ సర్టిఫికేట్ తీసుకోమని చెప్పారు. సో సర్టిఫికేట్ తీసుకోవడానికి మన దగ్గర అమౌంట్ లేదు. సో అలాంటి పరిస్థితిలో బ్రదర్ గారి దగ్గర, పాస్టర్ గారి దగ్గర ఒక 3 months ఉన్న తర్వాత ఒక మాట అడిగాను, పాస్టర్ గారు ఇలాగ నేను ట్రైనింగ్ అయ్యాను కదా, సో కాబట్టి నా సర్టిఫికేట్ అక్కడ ఉండిపోయింది, మీరు ఏమన్నా నాకు ఒక 3000 హెల్ప్ చేయగలరా అని ఆయన అడిగాను. నేను పాస్టర్ గారు ఏం చేశారంటే ఇంక వెనక ముందు ఆలోచన చేయకుండా, అంటే లేవని చెప్తే నేనేం బాధపడతానేమో అని చెప్పి ఆయన బ్యాంకుకి వెళ్ళి ఆ బ్యాంక్ అకౌంట్లో కరెక్ట్గా 3000 రూపాయలు ఉన్నాయి, ఎక్కువ లేవు. ఆ 3000 రూపాయలు డ్రా చేసి తీసుకొచ్చి నాకు ఇచ్చి, తమ్ముడు ఇదిగో డబ్బులు ఇదిగో, వెళ్ళిపోయి సర్టిఫికేట్ తెచ్చేసుకోమని చెప్పి ఆ రోజు ఆ అకౌంట్ మొత్తం అంతా క్లియర్ చేసి ఆ డబ్బులు నాకు ఇచ్చాడు. నేను వెళ్ళి సర్టిఫికేట్ తీసుకొని అప్పుడు నేను ఆంధ్రాకి వచ్చాను. నేను దేనికోసమైతే వెళ్ళానో దాన్ని నెరవేర్చుకొని పూర్తి చేసుకొని రావాలి నేను అనే ఉద్దేశంతో అక్కడే ఉండి చాలా ఇబ్బందులు పడి అక్కడ నుంచి ఇక్కడ రావడం జరిగింది.
Praise God.
అంటే పాస్టర్ గారి యొక్క హృదయము, మైండ్ ఎలాంటిదంటే ప్రభు పరిచర్య కోసం, ప్రభు పని కోసం ఎంత దూరమైనా ప్రయాణం చేస్తారు, ఎంతైనా ఖర్చు పెడతారు. ఒక మాట చెప్పాలంటే నాకులాగే ఆయన జోబీ కూడా ఎప్పుడు ఎప్పుడు ఖాళీగానే ఉంటుంది.
Praise.
No amount in the pocket. నాకే కాదు, ప్రతి పాస్టర్ గారికి జోబీ ఖాళీగానే ఉంటుంది. ప్రార్థన చేస్తుంటాం, దేవుడు నింపుతూ ఉంటాడు.
నిండిపోతుంటాయి.
అవునుగా చెప్పండి?
హల్లెలూయా.
ప్రార్థన చేస్తూ ఉంటాం, దేవుడు నింపుతూ ఉంటాడు. సో మంచి దైవ సేవకులు, పరిశుద్ధాత్మ పూర్ణులు, అనేకమైన ప్రాంతాల్లో, రాష్ట్రాల్లో, దేశాల్లో వాడబడుతూ మన మధ్య ఇక్కడ ఉన్నారు. చాలా సంతోషం. వారికి నేను సమయాన్ని ఇస్తూ.